తపశ్శక్తి చేత సాధించలేనివి ప్రపంచంలో ఉండవు. కర్దమ ప్రజాపతి విహరించలేదండి. అందుచేత శంకర భగవత్పాదులు కేదార్నాథ్లో అంత హిమాలయ పర్వతాల్లో ఉష్ణగుండాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ మనం వెళ్ళి వేడి నీళ్ళలో స్నానం చేయట్లా? మహాత్ములు తపశ్శక్తితో చేయగలరనడానికి నీకేమిటి అబద్ధం? నువ్వు వెళ్ళి వేడి నీళ్ళలో స్నానం చేస్తావు, అంత మంచు కొండలో నువ్వు గడిచావా నీళ్లు? ఉష్ణగుండాన్ని ఆయన ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఆయన ఏం చేశాడు? ఆ పుట్టినటువంటి వారి యొక్క పాదములలో చూశారు. రాజుకి ఆశీర్వచనం చేసి ఒక మాట చెప్పారు. అయ్యా రాజా, యజ్ఞయాగాదులు నువ్వు చేసి ఈ భూమిని రక్షించాలి, శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి. నువ్వు చెయ్యడం లేదు. ఇది ఏమవుతుందో తెలుసా? ఏదో ఒకనాడు ఊదగా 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 బుడగ పెరుగుతున్నట్టు కనపడుతుంది. పక్కన ఈశ్వరాలంబనము యొక్క ఆధారము లేనటువంటి ఐశ్వర్యము పెరిగిన బుడగ పెరిగి పెరిగి పేలిపోయినట్టు ఒక్కసారి మధ్యపతనం అయిపోతుంది. ఈ రాజ్యము కూడా నశించిపోతుంది. ఆ రోజు రానివ్వకయా, యజ్ఞయాగాది క్రతువులను ప్రారంభం చెయ్యి, ఈశ్వరుని యందు బుద్ధి మరల్చుకో అని చెప్పారు. చెప్తే ఆయన ఎంత దారుణమైన మాట అన్నాడంటే, అసలు వీళ్ళందరూ ఎక్కడుంటారు అని అడిగాడు. సూర్యుడు కానీ, ఇంద్రుడు కానీ, చంద్రుడు కానీ, ధర్మము కానీ, అగ్ని కానీ, లేకపోయినట్టయితే యమధర్మరాజు కానీ, వరుణుడు కానీ, కుబేరుడు కానీ, దిక్పాలకులు కానీ రాజు యొక్క శరీరమును ఆవహించి ఉంటారు. నేను తలుచుకున్నానా సోముడనవుతాను, మీ పట్ల ప్రసన్నుడనవుతాను. నేను ఆగ్రహించానా మీ పట్ల యముడనవుతాను. అటువంటి నేను యజ్ఞయాగాదులు నాకు చెయ్యండి అంటే మీకు కోపం వచ్చిందా? వచ్చి విష్ణువుకి యజ్ఞం చేయమంటున్నారా కనపడని వాడికి? మీరు చెప్పే మాట ఎలా ఉందో తెలుసా? ఎనయగజార కామిని నిజేశుని మృచ్చిలి జార పూరుషుం తన పతిగాతలంచుగతి తద్దయు మూఢమనస్కులై అర్చిన నరపాల రూపమున ధరించిన ఈశ్వరునన్ నిరుంగక అన్యుని భజింపమీరిహ పరోన్నత సౌఖ్యములందరెన్నడు. మీరు ఋషులా, మీరు మునులా, మీరు ఎటువంటి వాళ్ళో తెలుసా? భర్త చాలా కష్టపడి ఆర్జన చేస్తే ఆ ఆర్జన చేసినటువంటి ద్రవ్యంతో భార్యని పోషిస్తుంటే భర్త తెచ్చిన సంపాదన చేత పోషింపబడుతూ జారుడితో తిరుగుతూ వ్యభిచారం చేసిన స్త్రీ ఎటువంటిదో మీరు అటువంటి వారు. నేను రాజ్యం చేస్తుంటే నా రాజ్యంలో ఉండి తపస్సులు చేసుకుని సుఖంగా ఉంటూ మీకు విష్ణువుకి యజ్ఞయాగాదులు చేస్తారా? మీకు వ్యభిచారులకు తేడా ఎక్కడుంది? ఇంకొకసారి నోరెత్తితే మీ కుత్తుకలు ఎగిరిపోతాయన్నాడు. అంటే అప్పుడు ఋషులు అన్నారు, ఇహ వీడు మారడు, వీడికి బోధ అనవసరం, కాబట్టి ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇంకొకడైతే వాడి కర్మానికి వాడిపోతాడు, కానీ వీడి వల్ల మొత్తం రాజ్యం పోతుంది.
కాబట్టి ఇప్పుడు ఇక వీడు ఉండడానికి వీల్లేదు, వీడు ఉండగా వేరొకడు రాజు కావడానికి ఉండదు, అందుకని వీడిని తీసేయాలి. కాబట్టి ఋషులందరూ హుంకారమును చేశారు. అంటే ఒకసారి కోపమును తెచ్చుకుని ఆ అన్నారు, ఏ అంత మాట అని, అంతే చచ్చిపోయాడు. ఎందుకు వచ్చినటువంటి అల్లరి చెప్పండి. మహాత్ముల జోలికి చిట్ట చివరికి వెళ్ళి అహంకారం ప్రబలి ప్రబలి ఏమవుతుందంటే ఇదిగో ఇదే. నిర్దాక్షిణ్యంగా చెప్పేశాడండి వ్యాసుడు, ఇంత పుత్రకామేష్టికి పుట్టినవాడు ఋషుల హుంకారమునకు మరణించినాడు. కానీ ఒక గమ్మత్తు జరిగింది. సునీత ఆయన తల్లి గొప్ప మంత్రశక్తి కలిగినది. ఆవిడ దూరదృష్టితో ఆలోచించింది, రాజ్యానికి రాజు లేడు, ఈ వంశంలోంచి కదా రాజు రావాలి, ఇప్పుడు ఈ రాజు యొక్క శరీరాన్ని దహనం చేసేస్తే ఏమో ఏం జరుగుతుందో అని తన మంత్రశక్తితో కుమారుడి శరీరాన్ని కాపాడింది. అందుకని ఆ శరీరానికి అంత్యేష్టి సంస్కారం చేయలేదు, అలా ఉంచేశారు వేణుడి యొక్క శరీరాన్ని. పైగా అసలు చెయ్యడానికి వంశమేది, ఆయనకి బిడ్డలేరి లేరు. ఆ కారణం చేత కూడా బహుశా అంటే దిక్కుమాలి పిల్లిని ఎవడో లాగేస్తారనుకోండి. నేను ఒకసారి ఒక అందమైన మాట విన్నాను, why do you fear about death? చాలామంది దేనికి భయపడతారంటే, అమ్మో చచ్చిపోయాక ఎలాగోనండి, చచ్చిపోయాక ఎలాగోనండి, ఎవడు తద్దినం పెడతాడు, చచ్చిపోయిన తర్వాత తీసుకెళ్లేవాడెవడు, కాస్త పంచభూతాల్లో కలిపేసేవాడెవడు, చచ్చిపోయిన తర్వాత ఈ డ్యూటీ అసలు నీది కానే కాదు, ఎవ్వడూ చేయకపోతే మున్సిపాలిటీ ఉంది, అది కూడా చేయకపోతే ఓ కుక్క ఉంది చేసేయడానికి, లేకపోతే పంచభూతాలు ఉన్నాయి. అసలు అది మన డ్యూటీ కానే కాదు, చచ్చిపోవడం కూడా మన డ్యూటీ కాదు. చచ్చిపోయిన తర్వాత నీ కర్తవ్యం ఏమీ లేదు, ఎలా జరగాలో అలా జరుగుతుంది. దాని గురించి ఇప్పటి నుంచి నువ్వు వేలు విరుచుకోవడం ఎందుకు, పూజ చేసుకోవడం మానేసి హాయిగాను. కాబట్టి ఆవిడ మంత్రశక్తి చేత శరీరాన్ని దాచింది. దాస్తే ఒక గమ్మత్తు జరిగింది. ఋషులు కొంతకాలం చూశారు, ఇప్పుడు నేరాల సంఖ్య ఇంకా పెరిగిపోతుంది, శిక్షించే రాజు లేడు, ఇప్పుడు ఇదో అల్లరి వచ్చింది. కాబట్టి ఋషులు అన్నారు, ఇప్పుడు మనం ఎలాగైనా సరే రాజుకి వంశాన్ని పెంచాలి. ఇప్పుడు ఎలా? రాజు మరణించి ఉన్నాడు, అయితే ఇప్పుడు మనం మళ్ళీ మన తపశ్శక్తితో రాజు శరీరంలోంచి తీసుకురావాలి సంతానాన్ని అని తపశ్శక్తి ఉన్నవారు మూఢుణ్ణి మార్చలేకపోయారు, కానీ క్షేత్రము లేకుండా శరీరములోంచి శవంలోంచి సంతానాన్ని సృష్టిస్తున్నారు. మీరు ఆలోచించండి, చచ్చిపోయిన శవంలోంచి ఋషులు సంతానాన్ని కలిగింపజేశారు, కానీ వాళ్ళ వాక్కుకి వాడు మాత్రం మారలేదు. మౌఢ్యము ఎంత స్థాయిలో ఉంటుందో మీరు ఆలోచించండి. వాడు మారడంతే. ఇంకా కాబట్టి ఏమైంది, ఋషులు వెళ్ళి మొట్టమొదట ఆయన తొడ మీద మథనం చేశారు. మథనం అంటే నలపడం. మథనం చేశారు గట్టిగా. చేస్తే అందులోంచి వాళ్ళ తపశ్శక్తితో ఆ మంత్రముల చేత ఆ మథనములోంచి ఆరణి మందనం చేస్తే అగ్నిహోత్రం పుట్టినట్టు బిడ్డడు జన్మించాలి. ఇప్పుడు ఈ తొడ మీద మథనం చేస్తుంటే ముందు ఆయన శరీరంలో ఉన్న పాపము పైకి రావడం మొదలెట్టింది. అది శరీరాన్ని అంటుకుని ఉందండి ఆ మంత్రశక్తికి ఇంకా పాపం, అది వదిలిపెట్టలేదు వాడిని. ఏమైంది, అందులోంచి ఒక నల్లటి వాడు బాహుకుడు అనేటటువంటి పేరుతో పొట్టి పొట్టి కాళ్ళు, పొట్టి పొట్టి చేతులు, ఎర్రటి కళ్ళు, రాగి జుత్తుతోటి పుట్టుకొచ్చాడు. వాణ్ణి చూసి మునులు అన్నారు, వాడు వచ్చి పుట్టగానే అన్నాడు, నేనేం చెయ్యాలయ్యా అన్నాడు. వాడిని వంక చూసి వాళ్ళు, ఒరే వీడు రాజ్యపాలనమును చెయ్యగలిగిన వాళ్ళ లేడురా, మళ్ళీ వీడిని పాపం పెడితే వీడు ఇబ్బంది పడిపోతాడు అని వాళ్ళన్నారు. వరమును నిషీదయను చూపలుకుటయును తానవాడు నిషాదాభిదాసుడై దానుడయ్యే అతని వంశులు గిరికానలందు వేణు కల్మషము చెప్పుచుండిరి కడక మరియు. ఎప్పుడైతే వేణుని యొక్క పాపములోంచి వాళ్ళు జన్మించారో మేమేం చెయ్యమని అడిగారు ఆ పిల్లాడు. అడిగితే నిషీద అన్నారు. అంటే అలా కూర్చో, నువ్వేం చెయ్యద్దు, అలా కూర్చో అంటే వాడు అలా కూర్చున్నాడు. ఆ తర్వాత వాడు ఏం చేశాడు, మళ్ళీ సరి అయినటువంటి పిల్లడు రావాలి ఇప్పుడు శరీరంలోంచి, అందుకని మళ్ళీ ఎక్కడ మథనం చేద్దామని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తుంటే ఈ పిల్లవాడు లేచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుచుకుంటూ అరణ్యానికి వెళ్ళిపోయి అక్కడ ఉండేటటువంటి కొండలలో కోనలలో నివసించడం మొదలెట్టాడు. ఆయన వంశీయులకే నిషాదులు అని పేరు వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమైంది, బాహూరాజన్యకృత, రాచరికం ఎక్కడ ఉంటుంది, రక్షణ బాహువుల యందు ఉంటుంది. ఇప్పుడు ఋషులు స్తోత్రం చేశారు, స్వామి ఒక కొడుకు పుట్టడాన్ని మేము అడగట్లేదు, లోకమును రక్షించగలిగిన కొడుకు కావాలని అడుగుతున్నాం. కాబట్టి ఓ శ్రీ మహావిష్ణువా, నువ్వే నీ అంశ చేత నీ తేజస్సు చేత ఈ బాహువులలోంచి బయటికి రా అని ఇప్పుడు బాహువుల్ని మధించారు. మధిస్తే అందులోంచి ఆశ్చర్యకరంగా ఆ బాహువుల్ని మధిస్తున్నప్పుడు ఒక అందమైనటువంటి పురుషుడు, ఒక అందమైనటువంటి స్త్రీ ఇద్దరు పుట్టారు. అలా పుడతారు. తపశ్శక్తి చేత సాధించలేనివి ప్రపంచంలో ఉండవు. కర్దమ ప్రజాపతి విహరించలేదండి. అందుచేత శంకర భగవత్పాదులు కేదార్నాథ్లో అంత హిమాలయ పర్వతాల్లో ఉష్ణగుండాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ మనం వెళ్ళి వేడి నీళ్ళలో స్నానం చేయట్లా? మహాత్ములు తపశ్శక్తితో చేయగలరనడానికి నీకేమిటి అబద్ధం? నువ్వు వెళ్ళి వేడి నీళ్ళలో స్నానం చేస్తూ అంత మంచు కొండలో నువ్వు గడిచావా నీళ్లు? ఉష్ణగుండాన్ని ఆయన ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఆయన ఏం చేశాడు, ఆ పుట్టినటువంటి వారి యొక్క పాదములలో చూశారు. చూస్తే శంఖరేఖ, పద్మరేఖ, చక్రరేఖ కనపడ్డాయి. ఓహో, మనం ప్రార్థన చేసినట్టు శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించాడు. ఆవిడికి నిత్యానపాయని అని పేరు, ఆయనని వదిలి ఉండదు. కాబట్టి ఇప్పుడు ఆయనతో ఎవరొచ్చారు? లక్ష్మియే వచ్చినది.
కాబట్టి లక్ష్మీనారాయణులు ఉద్భవించారు కాబట్టి ఇంకా రాజ్యానికి ఇబ్బంది లేదు. అంటే మహర్షులైనటువంటి వారు ఈశ్వరుణ్ణి నమ్మి చేసిన పని మీద ఈశ్వరుడు అనుగ్రహించాడు. కనివారణ పచ్చుండగు మనుజేంద్రుని బాహులంత మదియించిన అందనగంబగు మిథునము జనియించెను సకల జనులు సమ్మదమందన్. అందరూ సంతోషపడిపోయేటట్టుగా అందులోంచి ఒక యువకుడు యువతి వచ్చారు. ఆ పిల్లవాడికి పృథువు అని పేరు పెట్టారు. ఆయన వెంటనే యవ్వనాన్ని సంతరించుకున్నాడు. ఆవిడికి అర్చిస్సు అని పేరు పెట్టారు. వాళ్ళిద్దరూ ఆయనే పృథు మహారాజు గారు అయ్యాడు. ఆయన విష్ణువాంశతో ఋషులు మధిస్తే పుట్టినవాడు కనుక ఆయన రాజ్యపాలనం చెయ్యడానికి కావలసిన ఉపకరణములు తమంత తాము గబగబా దిక్పాలకులు పట్టుకొచ్చారు. కుబేరుడు ఆయన కూర్చోడానికి కావలసిన సింహాసనం తెచ్చాడు. వరుణుడు గొడుగు తెచ్చాడు. వాయువు చామరం తెచ్చాడు. ధర్ముడు ఆయన మెడలో వేసుకునేటటువంటి సుగంధమాల తీసుకొచ్చాడు. బ్రహ్మగారు వేదమనబడేటటువంటి కవచాన్ని ఇచ్చారు. సరస్వతీదేవి మెడలో వేసుకునే హారాన్ని ఇచ్చింది. శ్రీ మహావిష్ణువు అంటే పూర్ణాంశతో ఉన్నటువంటి స్వామి శ్రీహరి సుదర్శనాన్ని ఇచ్చాడు. లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని ఇచ్చింది. పరమశివుడు దశచంద్రమనబడేటటువంటి కత్తినిచ్చాడు. ఇప్పుడు ఈ కత్తి పెట్టడానికి వర కావాలి. అందుకని పార్వతీదేవి శతచంద్రమనబడేటటువంటి వరనిచ్చింది. సోముడు గుర్రాన్నిచ్చాడు. త్వష్ట రథాన్నిచ్చాడు. అగ్ని ధనస్సునిచ్చాడు. సూర్యుడు బాణాన్నిచ్చాడు. సముద్రుడు శంఖాన్నిచ్చాడు. స్వామి జన్మించగానే సమస్త దేవతలు తమ శక్తులు ధారపోశారు. ధారపోస్తే ఇక్కడ పొంగిపోయి పృథు మహారాజు గారు పరిపాలన చెయ్యడం కోసమని సింహాసనం మీద కూర్చున్నాడు. కూర్చోగానే వందిమాగదులు స్తోత్రం చేశారు. స్తోత్రం చేసి, అయ్యా నువ్వు అంతవాడివి, మహానుభావ, సాక్షాత్ విష్ణువాంశలో జన్మించిన వాడివి, నువ్వు ఈ లోకమును సుభిక్షంగా పరిపాలిస్తావు, నీ పాదముల యందు పద్మరేఖ హలరేఖ కనపడుతున్నాయి. ఆయన అన్నారు, నేను ఇప్పుడే పుట్టాను, అప్పుడే మీరు నన్ను స్తోత్రం చేస్తారేమిటి? నారాయణుణ్ణి స్తోత్రం చెయ్యండి, నేను ఏదైనా సాధించిన తరువాత నన్ను స్తోత్రం చెయ్యండి అన్నారు. వాళ్ళన్నారు, మేము కేవలం వంది సూతుడు అంటే అదే పనిగా అర్థం ఉన్నా అర్థం లేకపోయినా పొగిడేవాళ్ళం కాము. మేము భూత భవిష్యత్ వర్తమాన కాలములను తెలుసుకుని పొగిడేవాళ్ళం. నిన్ను ఎందుకు పొగుడుతున్నామో తెలుసా? నువ్వు ఈ భూమి పంట పండడం కోసం నీ ధనస్సు యొక్క కొన చేత పర్వతములను పగులకొట్టి భూమినంతటినీ సమతలం చేస్తావు. భూమిని ధేనువుగా మార్చి ఓషధుల్ని పిండుతావు. సనకసనందనాది మహర్షుల చేత జ్ఞానమును పరసి మోక్షాన్ని పొందుతావు. శ్రీహరి దర్శనాన్ని పొందుతావు. భవిష్యత్తు తెలుసు కనుక నిన్ను పొగిడావు. అప్పుడు వాళ్ళకి బహుమానములనిచ్చి సంతోషించాడు. అంటే రాజు వెనకాతల ఉండేటటువంటి వారు నిష్కారణంగా అదే పనిగా పొగిడేవాళ్ళు కాదండి. వాళ్ళు వంశ చరిత్ర చెప్తూ ఉంటారు. ఈ రాజు తప్పు చేయకుండా నీ వంశంలో ఫలానా రాజు ఇలా చేశాడు, ఫలానా రాజు ఇలా చేశాడు అని చెప్తూ ఉంటారు. చెప్తూ ఉంటే అయ్యో అటువంటి వంశంలో పుట్టాను, నేను తప్పు చేయకూడదని రాజుకి సర్వదా జ్ఞాపకం ఉంటుంది. అటువంటి మహాపురుషులు వాళ్ళు.
అందుచేత పృథు మహారాజు గారు సింహాసనం మీద కూర్చోగానే ప్రజలందరూ వచ్చారు. మహానుభావ, ఇన్నాళ్ళు మాకు చెప్పుకోవడానికి ఎవరు దిక్కు లేడు, ఇవాళ నువ్వు మాకు దిక్కు దొరికావు కాబట్టి నీకు చెప్పుకుంటున్నాం. ఆకలితో అన్నమో రామచంద్ర అని అలమటించిపోతున్నాం, మాకు తినడానికి పిడికెడు అన్నం లేదు, ఎందుకంటే ఓషధీ శక్తులన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. మేము ఇవాళ పంట పండిద్దామన్నా పంటలు పండట్లేదు, నువ్వు మమ్మల్ని అనుగ్రహించవలసింది అన్నారు. అంటే పార్వతీదేవి శాకాంబరి అయినట్టు వెంటనే పృథు మహారాజు గారు తన ధనస్సు పట్టుకుని రథం ఎక్కి భూమిని వెంబడించాడు. అసలు ఈ భూమి అన్నది పంట పండుతుందా పండదా, నా యొక్క బాణశక్తి చేత ఈ భూమిని భిన్నం చేస్తానన్నాడు. అంటే పృథు మహారాజు గారి యొక్క ఆగ్రహాన్ని చూసి భూమి గోరూపాన్ని పొంది పరిగెడుతోంది భయపడి.